బహిరంగ సభ, నిరసన ర్యాలీలు పెట్టుకోవడం అనేది ఎన్నో ప్రభుత్వాలు గతంలో ఉండే, అప్పుడు కూడా ఎవరు కూడా ఇట్లా చేయలేదు. ఈయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ మాకు ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పానని లక్షలాది మందిని రెచ్చగొడుతూ ఆ మాటలతోటి ఎందరో వందలాది మంది తెలంగాణ కోసం బలైపోయినటువంటి సందర్భం మనం ఎన్నో చూసాము. ఇప్పుడు ఆయన తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబం చేతిలోకి తీసుకొని వాళ్ళ కుటుంబమే పరిపాలన చేస్తూ ప్రజలను మర్చిపోయి నిరుద్యోగులను, దళితులను, మహిళలను అందరినీ మర్చిపోయి ఈ రోజు ఈ యొక్క రాష్ట్రానికి నేనే రాజు, నేనే మంత్రిని అని చెప్పి ఆయన వ్యవహరిస్తూ మేము ఉద్యోగాలు కావాలని చెప్పని నిరుద్యోగులు ఈ రోజు పెట్టుకున్న ర్యాలీకి మేము పార్టీ పరంగా మద్దతు తెలిపితే మమ్మల్ని ఈ రోజు అరెస్ట్ చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం.